Hi friends, Krupa home అండి. నా పేరు భాను. టెర్రస్ గార్డెన్ ఉంది ఇది. ఈరోజు నేను చిన్న మనీ ప్లాంట్లోంచి చిన్న చిన్న కొమ్మలు తీసి నేను వేరే వాటర్లో పెంచడానికి పెడుతున్నానండి. చిన్న కుండీలు అందంగా మనం బెడ్రూమ్లో కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలు చేశాను. వాటర్లో పెంచే మొక్కలంటే చాలా ఇష్టం. మనీ ప్లాంట్ అయితే చాలా ఈజీగా పెరుగుద్ది. అందరూ కూడా చాలా పెట్టుకుంటారు, చాలామంది పెట్టుకుంటారు. అలాగే నేను ట్రై చేస్తున్నాను. ఇది అంగండి తీసుకొచ్చాను కొమ్మల్ని. ఇవన్నీ కూడా వాటర్లో పెంచే మొక్కలేనండి. చూడండి, అవన్నీ కూడా ముందు వేసిన వాటరు చాలా రోజులైంది క్లీన్ చేసి. అవి అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. క్లీన్ చేసుకోకపోతే నాచు పట్టేసి ఆ గ్లాసు బాటిల్స్ కదా అని పెట్టినవన్నీ గ్లాస్ బాటిల్ చాలా చిరాగ్గా అనిపిస్తాయి అన్నమాట నాచు పట్టేసి. అలా కాకుండా మనం తీసేసి ఆ నాచు పట్టేసిన బాటిల్స్ అన్ని ఏర్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చేసి బయటకు కూడా వచ్చేస్తున్నాయి. చాలా బాగా వస్తున్నాయండి వాటర్లో అయితే. వాటర్లో చాలా బాగా పెరుగుతున్నాయి. నేను సెమీ షేడ్లో ఏం కాదు కానీ కిటికీలో పెట్టానండి. కిచెన్లో కిటికీలో పెట్టాను, బయట బాల్కనీలో కిటికీలో పెట్టాను. ఎండ ఏం తగలదు, కొంచెం బాగా వెలుతురు అయితే తగులుతుందండి దానికి. బాగా వెలుతురు తగులుతాం వల్ల బాగా వస్తున్నాయి మొక్కలు. మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి చూసా, నా దగ్గర ఉన్నాయి చాలా రకాలు. అన్నీ ఇంట్లో పెంచుకునే మొక్కలు లాంటివే ఉన్నాయి ఎక్కువ. స్నేక్ ప్లాంట్ కానీ, అదైతే స్పైడర్ ప్లాంట్ అంటే స్పైడర్ ప్లాంట్ చూడండి ఎంత బాగా ఏర్లు వచ్చినాయో అసలు. దాంట్లో పెడితేనే మట్టి లేదండి అందులో, ఓన్లీ వాటర్లో కొంచెం స్టోన్స్ వేసాను నేనైతే. అంగండా స్టోన్స్లో కూడా కొంచెం వాటర్ వేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. దానికైతే అసలు నాచు పట్టలేదు, బాగా వచ్చిందండి. చాలా బాగుంటున్నాయి అసలు. ఆక్సిజన్ ప్లాంట్స్ కదండి ఇవన్నీ. మనకి చక్కగా వాతావరణం హైదరాబాద్లో కలుషితమైన వాతావరణంలో మా ఇంటి చుట్టూరు వేప చెట్లు చాలా ఉన్నాయి. అలాగే నేను ఇంట్లో కూడా ఇవన్నీ ఇంట్లోనే పెంచుతున్నానండి ఇవి లోపల. ఎందుకంటే అప్పుడప్పుడు ఎండలో పెడుతుంటాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఒక్కో రోజు అలా వదిలేస్తాను కూడా. ఎండలంటే ఎండ ఏం తగలదు, సెమీ షేడ్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు పొద్దున్నే. మాకు తూర్పు గుమ్మం కాబట్టి ఇంట్లో వరకు వస్తుంది ఎండ, మా బెడ్రూమ్లో కూడా వచ్చేస్తుందండి ఎండ. అందుకనేసి మా బయట గుమ్మంలోనే బాల్కనీలోనే పెడతాను, బయట ఇంటి ముందు ఒక్కో రోజు అలాగే వదిలేస్తాను. చూసారా, ఆ వాటర్ కూడా ఏం పాడవకుండా మంచిగా ఉంది, ఎంత బాగా ఏర్లు వచ్చేసినాయో దానికి. అందుకని అలా మనం ఒక్కొక్కసారి 15 రోజులకు ఒక్కసారి మనం కడుక్కుని క్లీన్ చేసుకుని మొక్కలన్నింటిని కూడా. అది చూడండి, రెండు మొక్కలు ఉన్నాయి అందులో. ఒకటి ఎలిఫెంట్ లీవ్స్ ఉన్నాయి, రెండోది మనం బజ్జీలు వేసుకుంటారు కదా, ఏంటది వామాకు అండి. వామాకు కూడా మంచిగా వాటర్లోనే పెరుగుతుంది. అసలు నేను వాటర్లో పెరుగుతుందో పెరగదో అనుకున్నాను కానీ వాటర్లో పెరుగుతుంది. ఎందుకంటే మన వర్షాలకి వాటర్ బరువు ఎక్కువైపోయి కింద నుంచి పైనుంచి ఒక గుండి కిందకు పడిపోయిందండి.
హ్యాంగింగ్ చేస్తే. ఆ పడిపోయిన కుండీలో అది ఉందనమాట, వామాకు. వామాకు ఇంకేం చేయను అని తీసేసి ఇంకా ఈ వాటర్లో పెట్టేసాను. ఆ కొమ్మల్ని పాడేయలేక నేను పెడితే మంచిగా సర్వే అవుతుందన్నమాట చక్కగానే. ఇంక ఇప్పుడు చూసారా, నేను అంగండి కోసుకొచ్చాను. ఫస్ట్లో కోసాను కదా, అవి ఏర్లు కూడా చాలా బాగున్నాయి. చిన్న బాటిల్ చక్కగా నేను ఎంత బాగుందండి అది, బుడ్డు బాటిల్ కొడుగుడ్లా ఉంది. ఆ బాటిల్లో రబ్బర్ బ్యాండ్ వేసేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. 4-5 రోజులకి మనకి ఆల్రెడీ ఏర్లు ఉన్నాయి, కొంచెం కొంచెం ఉన్నాయి. కాకపోతే అవి మట్టిలో లేక మామూలుగా పెరుగుతాయి కదా, మధ్య మధ్యలో కూడా ఏర్లు వస్తాయి కదా మనీ ప్లాంట్కి, అలా వచ్చినాయే తీసాను. మధ్యలో కొమ్మల్లాగా గుత్తులు గుత్తుల కింద తీసాను. వాటర్లో అయితే నా దగ్గర అయితే మాత్రం చాలా బాగా పెరుగుతుంది. చాలామంది పెరగట్లేదు పెరగట్లేదు అంటున్నారు, మరి ఎందుకు పెరగట్లేదు నాకైతే తెలియదు. నా దగ్గర అయితే మాత్రం చాలా బాగా పెరుగుతుంది. నేను అన్నీ కూడా వాటర్లో చాలా పెంచుతున్నాను. స్పైడర్ ప్లాంట్ కానీ, స్నేక్ ప్లాంట్ కానీ, ఇంకా మనీ ప్లాంట్, కొలియాస్ కూడా ఉన్నది నా దగ్గర, వాటర్లో ఉన్నది. ఈసారి ఇంకా చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపించట్లేదు, కొన్ని చూపించాను నేను వాటర్లో పెట్టి.